భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. GSLV-F sixteen రాకెట్ ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. ఇక ఈ రాకెట్ ప్రయోగం ద్వారా నిసార్ అనేటువంటి ఉపగ్రహం నింగిలోకి వెళ్లనుంది. రెండు వేల మూడు వందల తొంభై మూడు కేజీల ఈ నిసార్ ఉపగ్రహాన్ని ఇస్రో, నాసా సంయుక్తంగా రూపొందించాయి. భూమి అణువణువును పన్నెండు రోజులకు ఒకసారి నిసార్ ఉపగ్రహం స్కాన్ చేయనుంది. అడవులు, మైదానాలు, కొండలు, పర్వతాలు, పంటలు, జలవనరులు, మంచు ప్రాంతాలన్నింటినీ నిసార్ ఉపగ్రహం అధ్యయనం చేయనుంది. ఇక ఈ నిసార్ ఉపగ్రహంలో నాసాకి చెందిన ఎల్ బ్యాండ్, ఇస్రోకి చెందిన ఎస్ బ్యాండ్ రేడార్లను శాస్త్రవేత్తలు అమర్చారు. ఇక ఇస్రో చేస్తున్న ఈ ప్రయోగంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
రైట్ చందు, మొత్తానికి మరి కాసేపట్లో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోట షార్ నుంచి G S L V six F sixty sixteen కూడా ప్రయోగించబోతున్నారు. అయితే ఈ యొక్క రాకెట్ ప్రయోగం ద్వారా భూమి అణువణువున పన్నెండు రోజులకు ఒకసారి కూడా స్కాన్ చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. అడవులు, మైదానాలు, కొండలు, పర్వతాలు, పంటలు, జలవనరులు, మంచు ప్రాంతాలు ఇలా అన్నింటిని కూడా జల్లెడ పెట్టేటువంటి ఈ యొక్క రాకెట్ ప్రయోగం ద్వారా, ఈ యొక్క ఉపగ్రహం ద్వారా అనేక ప్రయోజనాలు భారతదేశం మరి అదేవిధంగా ఇటు అమెరికా ఇద్దరు కూడా సంయుక్తంగా ఈ యొక్క రాకెట్ ప్రయోగాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఐదు గంటల నలభై నిమిషాలకు అంటే G S L V F sixteen rocket ప్రయోగం ద్వారా నిన్న మధ్యాహ్నం రెండు గంటల పది గంటలకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఈ రాకెట్ ద్వారా నింగిలోకి పంపించున్న నిసార్ ఉపగ్రహం ఇస్రో, నాసా సంయుక్తంగా కూడా రూపొందించారు. దాదాపు కూడా ఇరవై మూడు తొంభై మూడు కేజీల నిసార్ ఉపగ్రహం నింగిలోకి ప్రవేశపెట్టేందుకు కూడా అంతా సిద్ధం చేశారు. ఎగ్జాక్ట్లీ కూడా ఐదు గంటల నలభై నిమిషాలు సతీష్ ధావన్ స్పేస్ వేదిక రెండవ వేదిక నుంచి కూడా రెండవ ప్రయోగ వేదిక నుంచి ఈ యొక్క రాకెట్ ప్రయోగం సక్సెస్ పూర్తిగా చేసినందుకు ఇటు నాసాకు సంబంధించిన శాస్త్రవేత్తలు, అదేవిధంగా ఇస్రోకు సంబంధించిన శాస్త్రవేత్తలు, చైర్మన్ నారాయణన్ కూడా ఇప్పటికే షార్ వద్దకు చేరుకున్నారు. భూమిని అణువణువుగా పూర్తి స్థాయిలో అంటే ఏ చిన్న పొరలో నుంచి అయినా కూడా ఇబ్బంది అయితే వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క నిసార్ ఉపగ్రహం కనుక్కునేటువంటి ప్రయత్నం చేస్తుంది. పన్నెండు రోజులకు ఒకసారి స్కాన్ చేయనున్న నిసార్ ఉపగ్రహం అడవులు, మైదానాలు, కొండ పర్వతాలు, పంటలు, జనవనరులు, మంచు ప్రాంతాలకు సంబంధించినటువంటి అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసేటువంటి ఈ యొక్క నిసార్ ఉపగ్రహం భారతం భారతదేశానికి సంబంధించినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలు, నాసాకు సంబంధించినటువంటి అమెరికాకు సంబంధించినటువంటి నాసా ఈ సంయుక్తంగా ఈ యొక్క రాకెట్ ప్రయోగాన్ని సక్సెస్ చేసేందుకు సర్వం సిద్ధం చేస్తా ఉన్నారు. మొత్తానికైతే ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడు కూడా ఈ యొక్క రాకెట్ ప్రయోగం ద్వారా అంటే ఈ యొక్క రాకెట్ జిఎస్ఎల్వి నుంచి ఎఫ్ రాకెట్ ప్రయోగిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క శాటిలైట్ కక్షలోకి పంపించేందుకు సన్నాహాలు పూర్తి కూడా పూర్తయ్యాయి. మరి కాసేపట్లో ఐదు గంటల నలభై నిమిషాలకు ఇస్రో శాస్త్రవేత్తలు మొదటి అసెంబ్లీ బిల్డింగ్ సంబంధించినటువంటి అన్ని అన్ని అనుసంధానం కూడా పూర్తి చేసిన తర్వాత వాటి కౌంట్ డౌన్ ప్రక్రియ కూడా శరవేగంగా కొనసాగుతుంది. దాదాపు ఇరవై ఏడు గంటల పైగా కూడా ఈ కౌంట్ డౌన్ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత సుమారు రెండు వేల ఎనిమిది వందల కిలోల బరువు ఉన్నటువంటి ఈ యొక్క ఉపగ్రహాన్ని జిఎస్ఎల్వి బాహుబలి రాకెట్ అంటారు. దీన్ని ద్వారా పైకి పంపిస్తారు. దీనికి సంబంధించినటువంటి అనేక ప్రత్యేకతలు కూడా ఈ యొక్క నిసార్కు సంబంధించినటువంటి ఉపగ్రహానికి ఉంది. భూమి పై పొరల్లో ఒక్కొక్క సెంటీమీటర్ను కూడా మార్పులు, దీనిలో భూకంపాలు, అగ్నిపర్వతాలు, పేలులు, కొండ చర్యలు, విరిగిపడ్డ పర్వత ప్రాంతాల్లో మంచు విరిగిన వాటి పరిస్థితులు ముందుగానే అధ్యయనం చేస్తుంది. భూమిపై సముద్రాలు మంచు పరిస్థితులు ఎలా ఉన్నాయని దాని మీద కూడా అధ్యయనం చేయబోతా ఉంది. భూమిపై అడవులు, పంటలు విస్తీర్ణం, అభివృద్ధి, పచ్చదనానికి సంబంధించిన ఏదైనా తేడా ఉన్నా కూడా తేమ, నీటి వనరులను కూడా గుర్తిస్తా ఉంది. అయితే ఎప్పటికెప్పుడు కూడా వీటి వివరణ అంతా కూడా నాసా అండ్ ఇస్రోకి సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి పంపిస్తాయి. తుఫాను, వరదలు, సునామీలకు సంబంధించిన వాటికి సంబంధించింది కూడా ఈ ఎప్పటికెప్పుడు కూడా అధ్యయనం చేసేటువంటి ఈ యొక్క ఉపగ్రహం భారతదేశానికి నాసాకు సంబంధించినటువంటి సంయుక్తంగా ఇది సక్సెస్ రేట్ అందుకునేటువంటి పరిస్థితి కనపడుతోంది. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి మనం వెళ్తే నిసార్ ప్రాజెక్ట్ లో నాసా, ఇస్రోలు చెరో సగం వాటాలు ఉంటాయి. దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అయింది. దీని వ్యయం కూడా దాదాపు రెండు దేశాలు పంచుకున్నారు. దీనికి సంబంధించినటువంటి ఇస్రో రాకెట్ ప్రయోగాలు నిర్వహణ ఖర్చు చాలా తక్కువ కావడంతో మన దేశం భరించాల్సినటువంటి వ్యయం స్వల్పంగా ఉందని చెప్పి ఇప్పటికే ఇస్రో శాస్త్రవేత్తలు భారతదేశానికి తెలియజేశారు. అయితే ప్రధానంగా దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఉపగ్రహం భూమికి ఏడు వందల నలభై మూడు కిలోమీటర్ల ఎత్తున సూర్యాన ఆవర్తన కక్షలోకి పరిభ్రమిస్తూ పరిశీలిస్తా ఉంది. దీనిలో నాసాకు చెందినటువంటి ఎల్ బ్యాండ్, ఇస్రోకు చెందినటువంటి ఎస్ బ్యాండ్ రాడార్లు రెండింటిని కూడా డేటాను సమ్మిళితం చేసేటువంటి dual frequency synthetic aperture radar అంటారు, సో సారా అంటారు. పన్నెండు మీటర్ల వ్యాసం ఉండేటువంటి జల్లెడ వంటి ప్రత్యేక రాడార్ ను కూడా యాంటీనా ఈ యొక్క దీనికి సంబంధించిన ఉపగ్రహాన్ని ప్రత్యేకత అని చెప్పొచ్చు. ఇలా తొలిసారి ప్రపంచంలో ఇదే మొదటిసారి కావడం అనేది కూడా ఒక గమనార్హం అని చెప్పొచ్చు. మొత్తానికైతే జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ మరి కాసేపట్లో ఐదు గంటల నలభై నిమిషాలకు నిప్పులు కక్కుతూ నింగిలోకి ప్రవేశపెట్టేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు, నాసా శాస్త్రవేత్తలు సన్నిధిలో పూర్తి స్థాయిలో కూడా మరి కాసేపట్లోనే ఈ యొక్క రాకెట్ ప్రయోగం విజయవంతం కాబోతుందని చెప్పుకోవచ్చు.
Right right Naresh, thank you.